Hi viewers, కొన్ని వీడియోలు బయటికి రాగానే అవి ఏ టాపిక్ లింక్ ఉన్నాయో చూసుకొని అది నిజమా అబద్ధమా ప్రాంకా లేదన్నప్పుడు ఎప్పుడు పాత కొత్త ఇంకా ఆలోచించట్లా. Main stream media, YouTube, digital channels కంటిన్యూగా ఇంకా దాని మీద హడావుడి చేస్తూ ఉన్నారు. అలా రీసెంట్ టైమ్స్లో అఘోరి గురించి అండ్ అంతకుముందు వచ్చేసి మన తెలంగాణలో హైదరాబాద్లో వచ్చేసి లంచం తీసుకుని ఇంట్లో డబ్బులు కట్టలు కట్టలు దాచుకుంది ఒక ఆమె అని చెప్పేసి అది, అండ్ అలా ఇంకొన్ని వీడియోలు కూడా ఉన్నాయి. ఇప్పుడు లేటెస్ట్గా ఏంటి, ఇందాటి నుంచి మన మల్లు అల్లుని వస్తుంది నాకు, మంచు ఫ్యామిలీలో పని మనిషి తాను ఒక వీడియోని వేరే వాళ్ళు స్పై ఆపరేషన్ అంటే రికార్డ్ చేశారు. ఆ తర్వాత వచ్చేసి ఇక ఆమె మాటలను బట్టి గమనించినట్టయితే మనోజ్దే తప్పంతా అన్నట్టు కనిపిస్తూ ఉంది. అది నిజమా అబద్ధమా తెలియదు. మేబీ సినిమా వాళ్ళు కాబట్టి అది కూడా పక్కా స్క్రిప్ట్తో చేపించున్నారు అన్నట్టు నాకు ఎక్కడ అనిపించింది అంటే, అందరు ఫోన్లు తీసుకున్నారు, నా ఒక్క ఫోన్ తీసుకుని నేనంటే అంత నమ్మకం. ఈమె మీద అంత నమ్మకం ఉన్నప్పుడు ఆమె బయటకు వచ్చి ఎలా వీళ్ళకి ఇవన్నీ చెప్తుంది? అక్కడ నాకు చిన్న అనుమానం వచ్చింది. ఒకవేళ ఆమె చెప్పింది నిజమేని అనుకుందాం, then మనోజ్ని మాత్రం క్షమించే పరిస్థితే లేదండి. ఆల్రెడీ వాళ్ళ ఫ్యామిలీలో లక్ష్మి, విష్ణు తర్వాత మన మనోజ్ అయినా కానీ మనోజ్ చిన్నవాడు అవటంతో గారాబం. అండ్ చిన్నప్పటి నుంచి కూడా మనోజ్ వల్ల ఆ ఇంట్లో ఎప్పుడు ఏదో ఒక గొడవలు లేదన్నప్పుడు ఏదో ఒక ఇష్యూస్ రేచడం అలా చేస్తుంటాడు. ఏంటంటే ఆవేశం. అతనికి పెళ్లి మొదట భార్య అన్నప్పుడు లవ్ మ్యారేజ్, బట్ అది ఎక్కువ నిలబడల. ఏంటి ఏంటి అన్నప్పుడు చాలామంది చాలా చెప్తున్నారు, మనకు అవన్నీ వద్దు. ఇక్కడ కూడా మనోజ్ది తప్పు అన్నట్టుగా చాలామంది చూపించారు. బట్ మనోజ్ మీద ఉన్నటువంటి ఆ పాజిటివ్ ఫీడ్బ్యాక్ వల్ల అంతగా ఎవరు పట్టించుకోవాలి. ఎప్పుడైతే మౌనిక రెడ్డిని పెళ్లి చేసుకున్నాడు, ఇప్పుడు ఇష్యూస్ అవుతున్నాయి, అప్పుడు చాలామంది ఏం మెన్షన్ చేసుకుంటూ వస్తున్నారంటే ఇతని ఆవేశమే ఇతనికి శాపం. మొదటి భార్యని పెళ్లి చేసుకున్న తర్వాత కూడా కింద కొంతమంది కామెంట్లు పెట్టారు, నాకు మళ్ళీ చబ్బుద్ది కావట్లా. బట్ ఇతని క్యారెక్టర్ పరంగా చూస్తున్నప్పుడు మీకు తెలియదండి, ఇతను పైకి కనిపించేంత కాదండి, లోపల వేరేలాగండి అంటున్నారు. సరే, ఇవన్నీ కూడా పక్కన పెడదాం. మంచు లక్ష్మికి నాకు కామన్గా ఉన్న ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, వాళ్ళు చెప్తూ ఉంటారు, పాప మంచు లక్ష్మి బయటకు ఆ రకంగా హడావుడి చేసి మనిషి చాలా మంచి మనిషి అంట. సో ఈ వేలో మంచు లక్ష్మి అక్కైనా కానీ కన్న తల్లిలాగా మనోజ్కి మౌనిక రెడ్డితో పెళ్లి చేశారు. ఆ పెళ్ళప్పుడు కూడా మంచు ఫ్యామిలీ అన్నప్పుడు దగ్గరుండి మొత్తం చూస్తుంది Mohanbabu, తన భార్య నిర్మల. వాళ్ళు మధ్యలో రావటం కావచ్చు, చివరిదాకా ఉండటం కావచ్చు, మొత్తాన్ని చేశారు. మౌనిక తమ కూతురులాగా చూసుకున్నారు, అక్కడ కనిపించారు, ఓకే. విష్ణుని గమనించినట్టయితే జస్ట్ ఒక గెస్ట్ లాగా వచ్చాడు తప్ప ఇంట్లో ఒక మనిషిలాగా రాలా. ఇదే విష్ణు అంతకుముందు పలు సందర్భాల్లో పలు ఇంటర్వ్యూలు ఇచ్చినప్పుడు కూడా చెప్పుకొచ్చున్నాడు, ఇంట్లో ఏదైనా ఇష్యూస్ అవుతున్నాయి అంటే మనోజ్ వల్లే, నాన్నగాని అమ్మగాని టెన్షన్స్ అంటే మనోజ్ వల్లే పలు సందర్భాలు చెప్తూనే ఉన్నాడు. అండ్ ఆ రకం కొన్ని కూడా కనిపిస్తూనే ఉన్నాయి. అంతేమా నేనేమన్నాను, ఆవేశం అండి. ఎందుకు అసలు ఆలోచన లేకుండా ఆవేశం వల్ల ఏంటి ఉపయోగం? ఆలోచన లేనటువంటి ఆవేశం అంతిమంగా మన పతనం. అది ఆలోచనతో కూడినటువంటి ఆవేశం ఉంటుందే, ఆలోచన లేకుండా ఆవేశం అంటే వేస్ట్. ఇంకా అది ఆలోచనతో కూడిన ఆవేశం అంటారే, దానిని ఓ రకం ధైర్యం లాంటిది అనొచ్చు, అండ్ ఓ రకంగా మన యొక్క వీరత్వం అన్నట్టు అనవచ్చు, ధీరత్వం అన్నట్టు అనొచ్చు. అలా ఉంటే ఓకే. బట్ ఇక్కడ ఈరోజు మీరు చూడండి, జస్ట్ కొద్దిసేపు క్రితం Mohanbabu, నిజంగా మీడియా వాళ్ళు ఏందో కానీ నేను జర్నలిస్ట్గా ఉండి అనలేకపోతున్నా, చెప్పలేకపోతున్నా. కొన్ని సందర్భాల్లో అయితే గుడి బయట బాబు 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 అన్నప్పుడు బిచ్చగాళ్ళు, ఈ డిజిటల్ మీడియా వచ్చాక ఎవరు పడితే వాళ్ళు మైకులు పట్టుకొని ఏదైనా ఒక న్యూస్ ఉందంటే వాళ్ళ అవతలలో పనికి మాలిన వల్ల ఆ పనికి వచ్చే కూడా అనవసరం, sir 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 madam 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 ఆ మైకులు పెడతలా హడావుడి చేయటాలు నిజంగా అండి సిగ్గేస్తుంది నాకైతే. అట్ the same time అక్కడ డ్యూటీ ఉన్నటువంటి వాళ్ళు చూసి పాపం జాలిని కూడా వేస్తుంది. ఎందుకంటే తప్పదు, వాళ్ళు న్యూస్ ఇవ్వాలి ఇంకా అక్కడ, లేదంటే వాళ్ళ హెడ్ ఆఫీస్ నుంచి ఊరుగా చావ కొడతారు అసలు, ఏ వాళ్ళు ఇస్తే నువ్వు ఇవ్వేంది నువ్వేంది అని చెప్పేసి. సో విషయం ఏంటి, ఇప్పుడు లోపలికి వెళ్దామనో లేదా అక్కడ ఉన్న జర్నలిస్టులను చూసేసి Mohanbabu ఫ్రస్ట్రేషన్ ఆవేశంతో మైకులు పగలగొట్టాడంట, కిందేసాడంట. ఈయన వయసు 78 సంవత్సరాలు, ఈ వయసు అంత ఆవేశం అవసరం ఆయనకి? ఇక మనోజ్ వాళ్ళని ఆయన భార్యని లోపలికి రానిపోతే ఏది జలపల్లి దగ్గర గెస్ట్ హౌస్లోకి ఫామ్ హౌస్లోకి అతను తలుపులు తోసుకుంటూ వెళ్తూ అతను ఈలోపు మౌనికని రానికుండా ఆపితే ఆమె, ఇవన్నీ చూసుకుంటూ ఉన్నట్టయితే ఇప్పటికిప్పుడు రైజ్ అని కాదు, ఇవి ఎప్పటి నుంచో నడుస్తున్నవి, చివరికి తేగేదాకా తెచ్చుకున్నారు ఫ్యామిలీ అంతా కలగలిపి. ఇందా మంచులక్ష్మి టాపిక్ చెప్తే డైవర్ట్ అయ్యా. మంచులక్ష్మి విషయంలో నాకు ఎక్కడ పాపం అనిపించడం కావచ్చు, పని మనిషి చెప్పిందని కొంచెం రియాలిటీ ఉందని ఎక్కడ అనిపించిందంటే, ఆమె వచ్చింది యాక్చువల్గా సయోధ్య కుదిరించి సెటిల్మెంట్ చేసి వెళ్ళిపోవాలి ఆమె, ఎందుకు దగ్గరుండి పెళ్లి చేసిన ఆమె కాబట్టి. బట్ ఆమె వల్ల కాల పని మనిషి ఏం చెప్తుంది, ఆమెను కూడా కొట్టాడా మనోజ్ అంటుంది. కొట్టేటైతే నాకు తెలియదు, మేబీ ఇందా చెప్పినట్టు ప్రాంక్ అయి ఉండొచ్చు, లేదన్నప్పుడు వాంటెడ్ నిమిషం స్క్రిప్ట్గా ఇచ్చేసి అలా చెప్పమని చెప్పి కూడా అని ఉండొచ్చు, మనోజ్ మీద వ్యతిరేకత రావాలని. కొట్టేటలేదు నాకు తెలియదు, కానీ లక్ష్మి మాట అయితే మనోజ్ వినలా, అది నాకు అర్థమైంది. తర్వాత ప్రజెంట్ ఉన్నటువంటి భార్య మోహన్ బాబుకి రెండో భార్య అయినా తన కన్న తల్లి మనోజ్కి ఆ మాట వినట్ల. కన్న తండ్రి Mohanbabu అక్కడ వచ్చేసి వీళ్ళకి సంబంధించిన స్టాఫ్ దగ్గర గొడవైంది అన్నట్టు, అక్కడ ఒకరికొకరు కొట్టుకున్నారు అన్నట్టు. సో దాంతో మనోజ్ ఇగో హట్ అయిపోయి ఈ రకం చేసేటప్పుడు అదొకటి వినిపిస్తుంది. సరే అది కూడా అబద్ధం అనుకుందాం. Mohanbabu యొక్క నాకు ప్రాణహాని ఉందని చెప్పుకొచ్చాడు. ఎందుకు ఏంటంటే మనోజే ఆ రకంగా ఆవేశంతో ఉన్నాడు, కనిపిస్తుంది క్లియర్గా.
పెళ్ళైనప్పటి నుంచి ఇటువంటి రేజ్ అయిని అందులో చెప్పినటువంటి పని మనిషి చెప్పిన దానిలో నిజంగా నాకు కొన్ని నమ్మబుద్ధి కావట్లే. ఆల్రెడీ పెళ్ళై కొడుకున్నటువంటి ఆమెను చేసుకొని ఇంటికి తెస్తాడని ఇల్లు ఒప్పుకోలేదు అన్నారు. బట్ వాళ్ళు పెళ్ళికి వచ్చిన విధానం, అక్కడ కనిపించిన విధానం చూస్తే అది నటన అనే వల్ల నాకు అనిపించలేదు, నిజం అనిపించింది. సో వాళ్ళు హ్యాపీగా యాక్సెప్ట్ చేశారు. అండ్ 1 ఇయర్గా జల్లపల్లిలో వీళ్ళతో పాటు ఉంటున్నాడు. Then పెళ్ళి ఇష్టం లేదు, వాళ్ళ కొడుకులకి ఇష్టం లేదు, అది నన్ను నమ్మేటట్టు లేదు. ఈమె చేత కావాలని చెప్పి ఉండొచ్చు, లేదా ఈమె అలా చెప్పి ఉండొచ్చు, ఈమె అలా చెప్పి ఉండొచ్చు, లేదా విష్ణు ఏమన్నా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఏదైనా చేసి ఉండొచ్చు. తమ్మునేలో నా ఇలా అయితే నా సపోర్ట్ విష్ణుకి అన్నాను కదా, అది ఏంటి? తండ్రి విషయంలో అండి, మరలా చెప్తున్నా, తండ్రి విషయంలో ఆ దేవుడైనా సరే తప్పు చేస్తే, తండ్రి విషయంలో ఆ దేవుడైనా సరే నా తండ్రిని శిక్షించినా నా తండ్రిని నేను అన్నా నేను తట్టుకోలేను, చంపనే చంపేస్తా దేవుడిని. ఆయన తండ్రి అనేవాడు దేవుడి కన్నా ఎక్కువ. తండ్రి అనేవాడు ఎదవైతే అది వదిలేయండి, తన అహర్నిశలో కష్టపడి తను తిన్నా తినకున్న కుటుంబమే నాదనుకుని ఉండే మనిషి ఉంటాడే, అటువంటి అతన్ని ఒక్క మాట సరే తట్టుకోలేనండి. ఇక్కడ చూస్తే Mohanbabu రకం అటువంటి వాడే. ఇండస్ట్రీలో క్రమశిక్షణ అనటం కావచ్చు, ఆవేశంతో కొన్ని సినిమా సెట్లో వాళ్ళని వీళ్ళని తన్నాడు, తిట్టాడు, కొట్టాడు అంటూ ఉంటారు. అది ఆడని కూడా కొట్టాడు, తిట్టాడు అంటారు. అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం. ఫ్యామిలీ పరంగా అన్నప్పుడు కుట్ర చేశాడా, కష్టపడ్డాడా, స్కామ్ చేశాడా, అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం. తేల్త కష్టం త్వరలో తేలుతాయి. ఫ్యామిలీ కదా, సాధారణ మిడిల్ క్లాస్ నుంచి వచ్చి ఉన్నాడు ఆ మనిషి. ఈరోజు ఏ పొజిషన్లో ఉన్నారు? ఎన్ని వందల కోట్లు, ఎన్ని వేల కోట్లు ఉన్నాయి. సో ఆయన వయసు ఎంత? 78 సంవత్సరాలు. ఆయనను కొడతం కావచ్చు, తొయ్యటం కావచ్చు, ఒకవేళ చేసుంటే తప్పండి, చాలా పెద్ద తప్పండి. నా లైఫ్లో 2 సందర్భాల్లో కొట్టాను నేను. ఒకసారి ఏమో ఆడుకునే దగ్గర వాడందరూ కూడా వాడిని వచ్చేసి వాడిని చూసి వాళ్ళు భయపడుతుంటారు. నాకు అలా ఉండదు, నా పని నేను అన్నట్టు ఉంటా. వాడు బాగా సతాయిస్తాడు ఆట దగ్గర. ఇంకంతే, ఆ కోపంలో ఇంకేం చేశానంటే రెండు కాళ్ళు పట్టుకుని గిర్రగిర్ర తిప్పి ఇంక ఇసిరేసాను అంతే. నా అదృష్టం రాళ్ళు గిల్లు ఏం లేవు, నేల అన్నమాట. వాడు అది మొదలు అందరితో కుదురుగా ఉంటాడు, నా దగ్గర చాలా జాగ్రత్తగా ఉంటాడు. రెండు, నా ఇంటర్మీడియట్ అప్పుడు మా బంధువుల విషయంలో మా నాన్నగారిని, మరి అక్కడ ఏం గొడవ ఏంటన్నది నాకు ఇప్పుడు కన్ఫ్యూజను. సో మొత్తానికి తొందరపడ్డాడు, మా నాన్నని సింగులర్గా ప్రొనౌన్స్ చేస్తూ నోరు జారాడు. నా వల్ల కాలే, ఇంకా కొట్టేశాను అతన్ని. నాకంటే చాలా పెద్దోడు, అతను బడబడ ముక్కులేడు రక్తం. అప్పటికి అక్కడ గొడవ సద్దుమణిగి. సో ఇప్పుడు ఏమంటున్నాను, కడుపుకు అన్నం తినేవాడు ఎవరికైనా, తన తండ్రికి పుట్టినటువంటి ఎవరికైనా, తన తండ్రిని ఎవడన్నా ఏదన్నా అంటే తట్టుకోలేడు.
ఎన్నన్నా నేను భరిస్తా, ఎవరైనా హడావుడి చేసినా చీ కొట్టినా వదిలేరా వదిలేనరా అంటూ ఉంటా. నన్ను చూసి మా వాళ్ళు ఆశ్చర్యపోతారు, నువ్వు గుంటూరువేనా, నోట్లోంచి బూతులు రావు అండ్ ఎవడన్నా ఏదన్నా వేరే విధంగా కనిపిస్తున్నా చేస్తున్నా ఎందుకు సైలెంట్గా ఉంటావు, ఎందుకు మాటలు సరిపెడతావు, ఎందుకు సర్దుపోదావు అంటావు, వదిలేంటారని ఎందుకు అంటావు అని వాళ్ళు ఎప్పుడుగా అంటారు. కోపడతాలు, ఆవేశం వల్ల ఈ గొడవలు ఏమొస్తుంది? అవతోడు తప్పు చేశాడు క్షమించి వదిలే, లేదన్నప్పుడు ఆ తప్పుకు తగ్గట్టుగా శిక్ష ఏదన్నప్పుడు అఫీషియల్గా వేయించు, లేదంటే వదిలి పడేస్తే అంతే. వాడికి తెలుసు వాడు తప్పు చేశాడని, వాడే మారతాడు అంతే తప్ప మనం చేయగలిగింది ఏముంటుంది? ఏదో కొట్టుకోవడం తప్ప, మన స్థాయి తగ్గించుకోవడం తప్ప వద్దంటాను. కానీ తండ్రి విషయంలో మాత్రం నా వల్ల కాదు. అట్ the same మళ్ళీ ఇంట్లో ఆడవాళ్ళ విషయంలో కూడా. సో ఇప్పుడు ఎందుకు చెప్పాను, మంచు Mohanbabu విషయంలో మంచు విష్ణుని హైలైట్ చేస్తూ మనోజ్ అన్నదేంటి, అన్నీ వాడికే, వాడు ఏం చేసినా కరెక్టే వీళ్ళకి, బట్ నా విషయంలో అలా ఉండరు వాళ్ళు అంటున్నప్పుడు కానీ, అండ్ ఓవరాల్ క్రాస్ చెక్ చేసుకుంటున్నప్పుడు కానీ, ఈరోజు జరిగిన అంశం మొత్తం చూస్తున్నప్పుడు కానీ మనోజ్ Mohanbabu విషయంలో తొందరపడ్డాడు అన్న విషయం నాకు అర్థమవుతుంది. ఆవేశంలో మొత్తానికి ఏదో చేశాడు, అది నాకు అర్థమవుతుంది. పోలీసు కూడా ఇదే అర్థమైంది, పోలీసులు కూడా ఇదే అర్థమైందండి. అందుకే కదా పోలీసులు నిన్నంతా కూడా మనోజ్ సపోర్ట్ ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు ఒక్కసారికి ఏమైంది, మొత్తం రివర్స్ అయిపోయింది. ఎందుకంటే వాళ్ళకి ఇవ్వాల్సిన ప్రూఫ్లన్నీ ఇచ్చేశారు కాబట్టి. ఆ సీసీటీవీ ఫుటేజ్ కావచ్చు, రిమైండింగ్ కావచ్చు, లేదన్నప్పుడు అక్కడ క్రాస్ చెక్ చేసుకుని కావచ్చు. పోలీసులు ఉన్న ఆశమాషాలు కాదండి, ఎంత డబ్బు ఉన్నా ఎంత పలుకుబడి ఉన్నా వాళ్ళు మినిమం బేసిక్స్ ఫాలో అవుతారు. మీకు తెలియదు ఆ విషయం. మినిమం బేసిక్స్ ఫాలో అయ్యి then దానికి తగ్గట్టుగా ఎవరి సైడ్ ఉండాలి చూసుకుంటారు. సో ఇప్పుడు ఏమంటున్నాడు మనోజ్ కానీ తన భార్య మౌనిక కానీ, పోలీసులు ఒకసారి ప్లేట్ తిప్పారు, మొత్తం వాళ్ళ సైడ్ వెళ్ళిపోయారు, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. మేము అది కూడా నిజమే ఉండొచ్చు, నేను కాదనను. ఈ వీడియో మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే, కలలో కూడా కన్నవారి పట్ల తొందరపడద్దు, చేయి చేసుకోవద్దు, నెడతాలు తిడతాలు ఇటువంటి చేయకండి. సంస్కారం అనేది ఒకటి ఉంటుంది. అమ్మ మనకు జన్మనిస్తుందంటే తను మరో జన్మ ఎత్తుతున్నట్టు, తండ్రి మన ఎదగడానికి సహాయపడుతున్నాడంటే తన రక్త మాంసాలని మనకు ధారపోస్తున్నట్టు. తిని తినక మనల్ని పెంచేవాడండి. ఎదవరాకుండా ఉన్నటువంటి తండ్రుల గురించి, పనికి మన చెత్త తల్లుల గురించి నేను మాట్లాడతాను. ఎవరైతే దేవుడి కన్నా గొప్పగా ఉన్నారో వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను. ఈవేళ మనసు వాళ్ళు ఇవ్వాల్సిన మొత్తం ఇచ్చున్నారండి. మళ్ళా మౌనిక రెడ్డిని ఎందుకు ఇన్వాల్వ్ చేయను, ఆమె వల్ల ఇలా ఆమె రావటానికి ఇష్టం, ఇవన్నీ చెత్త నాకు వద్దు. నేను ఓన్లీ ఈ వీడియోకి ఇంటెన్షన్ కూడా మంచు ఫ్యామిలీ గురించి చెప్తున్నా. రియల్ లైఫ్లో మీ ఫ్యామిలీలో తండ్రి విషయంలో మాత్రం జాగ్రత్త అండి. దేవుడి కన్నా ఎక్కువ తండ్రి మాత్రం గుర్తుంచుకోండి. ఆవేశం వద్దు, ఆలోచనతో ఉండండి, అన్నీ అవే నడుస్తే చక్కగా ముందుకెళ్తాయి. ఇక ఇప్పుడు వచ్చేసి ఆ జల్లపల్లిలో Mohanbabu నివాసం ఉంది కదా, ఇక మంచు మనోజ్ని వద్దని చెప్పేశారంట. మనోజ్ కూడా నాకు అవసరం లేదు అన్నాడంట. వెహికల్స్ కూడా వచ్చాయట. లోపల ఉన్న సామాన్ అంతా కూడా మనోజ్ దగ్గర తీసుకుని వెళ్తా అన్నాడంట. బట్ ఇంకా హై టెన్షన్ వాతావరణం అదని ఇదని అంటున్నారు. కారణం ఏంటంటే ఇతను లోపలికి రానివ్వట్లా, Mohanbabu లోపలే ఉన్నాడు, ఆడ మీడియాలో వస్తే వాళ్ళని ఊరుకోవట్లా, పోలీసులు సెక్యూరిటీ ఉన్నారు. అండ్ ఈలోపు మౌనిక వచ్చేసి మాకు థ్రెట్ ఉంది, మాకు రక్షణ కావాలని ఆమె అంటుంది. సో మేబీ ఈ వీడియోకి సంబంధించి కన్ఫ్యూజన్ ఉన్న మొత్తం పోయి క్లారిటీ రావచ్చు, లేదు రేపు మార్నింగ్ అయినా క్లారిటీ రావచ్చు. I'm sure Mohan బాబుతో అయితే ఇక మనోజ్ అయితే కలిసి ఉండలేక నాకైతే కనిపించట్లా. అండ్ Mohanbabu కూడా మనోజ్కి రావాల్సిన ఉంటే అన్ని సెటిల్ చేసేలా కనిపిస్తున్నాడు. అన్నింటికి మించి manchuvishnu తన తండ్రిని ఒక్క మాటను ఊరుకోడు అన్నట్టుగా పని మనిషి అవటం కావచ్చు. ఇంటికి పెద్ద కొడుకు అన్న తర్వాత తండ్రి తర్వాత తండ్రి లాంటి వాడు. అండ్ పలు సందర్భాలలో కూడా తండ్రి పట్ల తన వినయ విధేయతలు చూపించిన వాడు. సో ఈ విషయం నా సపోర్టు విష్ణుకే. ఇక ఓవరాల్గా అన్నప్పుడు Video వాళ్ళ కోసం చెప్తున్నా, ఈ వీడియోలో కంటెంట్ మొత్తం కూడా మన కోసం, సమాజం కోసం. ఇక అంతిమంగా ఒక మన ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లా. కన్నప్ప మూవీకి ఇది ప్రమోషన్ కాదు కదా, పుష్పాని బాహుబలిని బీట్ చేసే విధంగా కన్నప్ప ఉండాలని వీళ్ళంతా కలగలిపి చేస్తున్న ప్రాంక్ ఏమో కదా, ప్రాంక్ కాదు కదా అంటూ కొంతమంది పోస్టులు పెడతా మా జర్నలిస్ట్ మిత్రులు వాళ్ళు. ఓరే బాబోయ్, అది కనుక నిజమైతే ఇంక అంతమించిన గౌరవం ఇంకోటి ఉండదు. బట్ అదైతే కథని అనుకుంటూ ఉన్నా. ఎందుకంటే Mohanbabu ఈ వయసులో అటు చెత్త పనులు చేయడు. అండ్ మనోజ్ కానీ తన పిల్లల విషయంలో చిన్నపిల్ల కదా పాపం, పసిపిల్ల, 7 నెలల పిల్ల అంట. సో అంత చిన్నపిల్ల ఉండగా ఇటువంటి పిచ్చి పిచ్చి పనులు అయితే తను చేయడు. ఓవరాల్ ఇది ఫ్యామిలీ ఇష్యూనే, బట్ సొసైటీకి సంబంధించి సెలబ్రిటీల విషయం కాబట్టి ఇది సెన్సేషన్ అయింది. అండ్ అంతిమంగా మన సొసైటీ హెల్ప్ అవ్వాలి కాబట్టి ఇంత ఇన్డెప్త్ వేలో క్రాస్ చెక్ చేసుకుని ఈ Video ఇస్తూ ఉన్నా. మరలా చెప్తున్నా, ఆ పని మనిషి చెప్పినవన్నీ నిజాలని అనుకోను, ఖచ్చితంగా అందులో కొన్ని అబద్ధాలు అయితే ఉన్నాయి. అవి ఏంటి త్వరలో తెలియదు. లక్ష్మీ విషయంలో కానీ Mohanbabu విషయంలో కానీ మనోజ్ అయితే తొందరపడ్డాడు, ఆవేశపడ్డాడు, అదైతే మాత్రం అసలు క్షమించరానిది.